Hi hi friends, good morning Jammikunta. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈ ఆకు ఎంతమందికి తెలుసు? మీకు తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ గుర్తుపట్టలే. మా అల్లుడు అయితే తెచ్చిండు. తెచ్చి కాసేపు మా ఆయననైతే ఆట పట్టించిండు. ఇదేంటి చెప్పు మా ఆయనకి తెలుసా అని అడిగి ఒక 10 నిమిషాలు అడిగింది. ఫస్ట్ నన్ను అడిగితే కూడా నాకు అర్థం కాలే, ఏం ఆకా అని చూసిన. చూసేవారికి అది ఏమాకు, మన బగారాకు పచ్చిది. ఎప్పుడైనా చూసిరా మీరు? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే. అక్కడెక్కడ చెట్లు ఉన్నాయంట మా అల్లుడు వాళ్ళ ఇంటికాడ అయితే. అక్కడ నుండి తెంపుకొచ్చిండు మా కోసం అయితే. చూడండి, ఓ చిన్న డబ్బడైతే. వీటిని ఎండబెట్టాలన్నట. ఎండితే ఆ కలర్ వస్తాయంట మనకి. బగారా రైస్కి మనం వాడతాం కదా బగారా ఆకు, అదే మేమైతే పరిశాన్ అయినాం ఆకును చూసి. ఎప్పుడు నేను చూడలే పచ్చిగా. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటేనైతే నాకు కామెంట్ చేయండి. మీరు చూసిర్రా ఎప్పుడన్నా? దీన్ని ఎండబెట్టాలట చేపలను అయితే, లేకుంటే ఏదైనా పరదేసి ఎండకైతే కాసేపు ఎండబెట్టాలన్నట. కాకపోతే ఇది కలర్ మారిందో, ఎందుకంటే తెచ్చినప్పుడు పచ్చగా ఉంది. కాసేపు ఎండకు పెట్టగానే కలర్ చూడండి ఎంత చేంజ్ అయిపోతుందో. నాకైతే భలే అనిపించింది. అందుకే మీరు ఎవరైనా చూసిరా ఇప్పటివరకు ఇంత పచ్చిది బగారా ఆకు? నేనైతే ఇదే ఫస్ట్ టైం. మీరు కూడా ఫస్ట్ టైం చూసినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.